అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా డిఏ డిఆర్ బకాయిలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు రా ముఖ్యంగా పండుగ కానుక ముందే అయితే అందనుందండి. ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి కరువు భత్యం బకాయిలను ప్రభుత్వం విడుదల చేసింది. అయితే ఇది మొత్తం బకాయిలు కాకుండా తొలి విడత చెల్లింపు మాత్రమే అని కూడా స్పష్టమైతే చేసింది. ఈ పరిణామం గత ప్రభుత్వ హయాంలో నెలకొన్న ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగుల ఆందోళన నేపథ్యంలో అయితే ఈ ఈ నేపథ్యంలో ప్రాధాన్యత అయితే సంతరించుకుంది. ఇక గత వైకాపా ప్రభుత్వం డిఏ బకాయిలు ఇవ్వకుండా ఇచ్చినట్లుగా చూపించి ఉద్యోగులను మోసం చేసిందని ఉద్యోగ సంఘాలు ఆరోపిస్తూ ఉన్నాయి. ఇక జీతాల్లో IT మినహాయించినప్పటికీ కూడా ఆ బిల్లులకి మోక్షం లభించలేదని ఉద్యోగులైతే ఆవేదన వ్యక్తం చేశారండి. గత ఐదేళ్ల పాలనలో ఉద్యోగులను ఆర్థికంగా, మానసికంగా అనేక ఇబ్బందులకి గురి చేసిందని, నెలలో పదవ తేదీ తర్వాత జీతాలు చెల్లించే దుస్థితికి తీసుకొచ్చిందని చెప్పి ఉద్యోగ సంఘాలు గుర్తు చేశాయి. అయితే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగుల ప్రాణ ప్రాణఖాతాకు ప్రతి నెల కూడా చెల్లించాల్సినటువంటి ప్రభుత్వ వాటాను సైతం పది నెలలకి ఒకసారి మాత్రమే చెల్లించేదని, ఇది ఉద్యోగుల ఆర్థిక భద్రతను తీవ్రంగా ప్రభావితం చేసిందని కూడా పేర్కొన్నారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర సచివాలయంలోని సిపిఎస్ ఉద్యోగులకి అరవై నెలల డిఏ బకాయిలను చెల్లించింది. గత వైకాపా హయాంలో ఈ బకాయిలు ఇవ్వకుండానే ఇచ్చినట్లుగా చూపించి జీతాల నుంచి ఆదాయ పన్ను సైతం మినహాయించారని చెప్పి ఇది ఉద్యోగుల్లో తీవ్ర ఆగ్రహాన్ని కలిగించిన ఒక విషయం. అయితే ఈ విషయాన్ని రాష్ట్ర సచివాలయ సిపిఎస్ ఉద్యోగుల సంఘమే తెలిపిందండి, మనమేం చెప్పింది అయితే కాదు. ఇక తమ ఉద్యోగులను గత ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదని, ఐదేళ్ల పాటు ఉద్యోగులను నిరంతరం ఇబ్బందులు పెడుతూనే ఉందని కూడా వారు విమర్శించడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం సిపిఎస్ వాటాను ప్రతి నెలా కూడా జీతంతో పాటే చెల్లిస్తుందని, ఉద్యోగులకి ఒకటవ తేదీనే జీతాలు చెల్లించే ఏర్పాట్లను కూడా చేస్తుందని ఉద్యోగ సంఘాలు ప్రశంసించాయి. ఇక సిఎఫ్ఎంఎస్లో అయితే నాలుగేళ్లకి పైగా నిలిచిపోయినటువంటి ఏడు వందల అరవై మంది రాష్ట్ర సచివాలయం సిపిఎస్ ఉద్యోగుల బిల్లులకు సంబంధించి నాలుగు కోట్ల రూపాయలను ప్రభుత్వం అయితే చెల్లించిందండి. ఈ చెల్లింపులు ఉద్యోగులకు పెద్ద ఊరటనైతే ఇచ్చాయని చెప్పవచ్చు. ఇందుకు రాష్ట్ర సచివాలయ సిపిఎస్ ఉద్యోగుల సంఘం ప్రతినిధులు ప్రభుత్వానికి ఈ కృతజ్ఞతలు కూడా తెలియజేయడం జరిగింది. ఇక ఇదే స్ఫూర్తితో ఇతర సిపిఎస్ ఉద్యోగులకి కూడా బకాయిలు చెల్లించారని చెప్పి వారైతే కోరారు. ఇక గత ప్రభుత్వ హయాంలో కేవలం గత ప్రభుత్వం జ్యుడిషియల్ మరియు అసెంబ్లీ సిపిఎస్ ఉద్యోగులకి మాత్రమే బకాయిలను అయితే చెల్లి సచివాలయ ఉద్యోగులను విస్మరించిందని కూడా ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే సచివాలయం ఉద్యోగులు తమ బకాయిలు చెల్లించాలని కోరుతూ మే పదవ తేదీన రెండు వేల ఇరవై నాలుగునైతే కోర్టును కూడా ఆశ్రయించడం అయితే జరిగిందండి. ఇక కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వారికి న్యాయం చేకూర్చినట్లయితే అయ్యింది. ఇక ప్రభుత్వం ముఖ్యంగా ఇప్పుడు ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం చెల్లించినటువంటి బకాయిలు ఏ డిఏలకు సంబంధించినవి అన్న వివరాలు పరిశీలించినట్లయితే రెండు వేల పద్దెనిమిది డిఏ అంటే ఈ డిఏను వైకాపా ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి జనవరి నుంచి జీతంతో కలిపి చెల్లించింది. అయితే అంతకుముందు ఏర్పడినటువంటి బకాయిలను మాత్రం చెల్లించకుండా పెండింగ్లో అయితే పెట్టేసింది. అయితే ఇక ఈ డిఏను వైకాపా ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి జూలై నుంచి జీతంతో కలిపి అయితే ఇచ్చిందండి జనవరి రెండు వేల పంతొమ్మిది డిఏను. అంతకుముందు ఏర్పడినటువంటి బకాయిలు కూడా చెల్లించలేదు. ఈ రెండు డిఏలు కలిపి దాదాపు అరవై నెలలకు అరియర్స్ రూపంలో చెల్లించాల్సి ఉంది. ప్రస్తుతానికి సచివాలయ సిపిఎస్ ఉద్యోగులకు ఈ అరవై నెలల బకాయిలు తొలి విడతగా అయితే చెల్లించబడ్డాయి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇక సిపిఎస్ ఉద్యోగుల బకాయిలని తొంభై శాతం నగదు రూపంలో, పది శాతం ప్రాన్ ఖాతాలకి చెల్లించాల్సి ఉంటుంది. గత వైకాపా ప్రభుత్వం ఈ బకాయిలను పిఎఫ్, జీపీఎఫ్ ఖాతాల్లో జమ చేసినట్లు చూపించి తిరిగి వెనక్కి తీసుకుందని కూడా ఆరోపణలు ఉన్నాయండి. ఇతర ఉద్యోగులకు బకాయిలను పిఎఫ్ లేదా జీపీఎఫ్ ఖాతాలకు సర్దుబాటు చేస్తారు. గత ప్రభుత్వం వీరికి కూడా బకాయిలను సర్దుబాటు చేయలేదని కూడా తెలుస్తుంది. ఇక డిఏ బకాయిలు, పిఆర్సీ బకాయిలు కలిపి ఉద్యోగులకి సుమారుగా ఇరవై ఐదు వేల కోట్లకు పైగానే గత వైకాపా ప్రభుత్వం బాకీ పెట్టిపోయిందని, ఇప్పుడు ఆ భారీ ఆర్థిక భారం అనేది ఈ కూటమి ప్రభుత్వం పై పడిందండి. ఇక రెండు వేల పంతొమ్మిది జూలై నుండి చెల్లించాల్సినటువంటి బకాయిలు ఇందులో ఉన్నాయి. కరోనా సమయంలో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడ్డాయంటూ పేర్కొని అప్పటి ప్రభుత్వం రెండు వేల ఇరవై జనవరి జూలై డిఏలు కూడా ఇదే విధంగా రెండు వేల ఇరవై ఒకటి జనవరి మరియు రెండు వేల ఇరవై ఒకటి జూలై డిఏలను ఫ్రీజ్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ అరవై నెలలకు సంబంధించిన డిఏ బకాయిలను సచివాలయ సిపిఎస్ ఉద్యోగులకు చెల్లించారు. మిగిలిన ఉద్యోగులకు కూడా ఈ బకాయిలు ఆరు విడతల్లో చెల్లిస్తారని చెప్పి సమాచారం రావటం జరిగిందండి. ఈ నిర్ణయం ఉద్యోగుల్లో కొత్త ఊరటనైతే కలిగించింది. ఇక కూటమి ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉందని చాటి చెప్పే దిశగా ఒక ప్రయత్నం అయితే చేసింది, కీలక అడుగు అయితే వేసిందని భావిస్తున్నారండి అటు ఉద్యోగులు, ఇటు ఉద్యోగ సంఘాలు, అటు పెన్షనర్లు. ఇక భవిష్యత్తులో మిగిలిన బకాయిల చెల్లింపులు, పీఆర్సీ అమలు వంటి అంశాలపై కూడా స్పష్టమైన కార్యాచరణ కోసం అటు ఉద్యోగ సంఘాలు, ఇటు ఉద్యోగులు, అటు పెన్షనర్లు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.